ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకు దిగజారుతున్న రాజకీయ మీడియా వ్యవహారాలు చూస్తే మొదట డౌట్ వచ్చేది అసలు వ్యవస్థలు అనేటివి ఉన్నాయా? ప్రతిదీ రాజకీయంతోనే ముడిపడి ఉన్నాయా? ఇవి అటానమస్ ఇన్స్టిట్యూషన్స్ లేవా? స్వయం ప్రతిపత్తి కలిగిన రాజ్యాంగ సంస్థలు ఏవి లేవా? అసలు అవి ఏం చేస్తూ ఉన్నాయి? అవి ఏం చేస్తూ ఉన్నాయి? ఇంత రాజకీయ పరిస్థితులు దిగజారిపోతూ ఉంటే, ఇంత ద్వేషాన్ని పాలకులు, దానికి మద్దతు ఇచ్చే మీడియా జనాలలో పెంచుతూ ఉంటే, చిన్న చిన్న వాటిని శిలువలు పలువులుగా ప్రచారం చేస్తూ ఉంటే, వీళ్ళు అసలు ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళే విచారణలు చేస్తూ ఉన్నాయి, వీళ్ళే శిక్షలు వేసేస్తూ ఉన్నాయి. అసలు వీళ్ళు కొన్ని దశాబ్దాల నుంచి కూడా వాళ్ళ వాళ్ళ బతుకంతా దాని మీద ఆధారపడి ఉంది. చివరికి అది పతాక స్థాయికి చేరుకుంటూ ఉన్నా కూడా వ్యవస్థలు చేష్టలుడిగి చూస్తూ ఉండడం ఎంత ప్రమాదకరమైనటువంటి సంకేతాలు బహుశా వ్యవస్థలో ఉన్న వాళ్ళకైనా అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు. అఫ్కోర్స్ రాష్ట్రం నుంచి దేశం వరకు ఏ ఒక్క వ్యవస్థ అయినా దాని విధి అది సక్రమంగా నిర్వర్తిస్తుంది అని ఎవరూ నమ్మడం లేదు. ఒకవేళ ఎవరైనా నమ్మితే ఆ నమ్మిన వాళ్ళు మోసే కులానికో, ఆ నమ్మిన వాళ్ళు మోసే రాజకీయ పార్టీకో ఫేవర్గా వ్యవస్థలు ఉంటే ఉండొచ్చు. అంతకు మించి ఆ వ్యవస్థ ఏది కూడా సక్రమంగా పనిచేస్తుంది అని అసలు మనం ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా అనిపిస్తుంది ఒక్కోసారి. అసలు ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా? ఎవరికి వాళ్ళు తీర్మానించేసి, ఎవరికి వాళ్ళు జడ్జిమెంట్స్ ఇచ్చేసి, ఎవరికి వాళ్ళు విచారణలు చేసేసి, ఎంత దారుణం. పోలీసులేమో రాజకీయ పార్టీలకు పూర్తిగా కొమ్ము కాసేసి, జ్యుడిషియరీలో కొన్ని కీలకమైన వాళ్ళేమో చివరికి పోలీసులు ఏం చెబితే దానికి చేకొట్టేసి వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. కనీసం ఒక్కరైనా ఈ వ్యవస్థల్లో ఈ ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ఈ రాజ్యాంగాన్ని మేము కాపాడే ప్రయత్నం చేస్తున్నాము, ఈ పౌరుల హక్కులు మేము కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అసలు పాలకులే నేను చంపేస్తే దిక్కెవరు, లేకుంటే నేను చంపేస్తే ఏమవుతుంది, నీకు జీవించే హక్కు లేదు, నీ తల నరికేయాలి అని చెప్పి డైరెక్ట్గా పాలకపక్షం నుంచి మాట్లాడుతూ ఉంటే, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వాళ్ళే భూస్థాపితం చేస్తాం, ఈడిసిడిసి కొడతాము, తంతాము అని ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వాళ్ళు మాట్లాడుతూ ఉంటే, అటువంటి వాళ్ళను కనీసం హెచ్చరించే వ్యవస్థలు కూడా లేవా? అటువంటి వాళ్ళ మీద ఇలా మాట్లాడకూడదని చెప్పే వ్యవస్థలు కూడా లేవా? ప్రతిపక్షంలో ఉన్నారు, కాసింత అదుపు తప్పి మాట్లాడుతున్నారు అంటే అది ఒక రాజకీయ ఎత్తుగడగా చూడొచ్చేమో. ఎవరూ మాట్లాడకూడదు. ఒకవేళ అలా మాట్లాడితే ఒక రాజకీయ ఎత్తుగడగా చూడొచ్చేమో. కానీ అలా కాకుండా అధికార పక్షంలో ఉన్న వాళ్ళే ఇంక వాళ్ళను మోసే పత్రికలు, వాళ్ళ సొంత పత్రికలు, టీవీ ఛానళ్ళు, ఇంత బరితెగింపు, ఇంత విచ్చలవిడితనం, అసలు ఎటెళ్తూ ఉన్నాం, ఏం చేస్తున్నారు, రాష్ట్రాన్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు?
అసలు ఎంత అనాగరికమైనటువంటి కాలానికి మనం వెళ్ళిపోబోతూ ఉన్నాం. ఎవరన్నా కదిపితే ఒక అర్థవంతమైన చర్చే లేదండి ఒక అంశం మీద. వాడు దొంగ, ఈడు సైకు, వాడేం చేశాడు, ఈడేం చేశాడు, వాడంతేలే ఈడింతేలే, ఒక అర్థవంతమైన చర్చ ఎక్కడే కూడా. అరే విద్య ఎవడు బాగా చేస్తున్నాడు, వైద్యం ఎవడు బాగా చేస్తాడు, ప్రభుత్వాలు ఏం నిర్ణయాలు తీసుకుంటున్నాయి, పేదోడి జీవితాలు మారుతున్నాయా, ఆర్థిక పరిస్థితికి ఏమైనా చర్యలు తీసుకుంటూ ఉన్నాయా, ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ ఏంటి, నెక్స్ట్ 5-10 ఏళ్ళ ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉండబోతుంది, ఎక్కడ ఉండబోతుంది? ఏం హెచ్ఆర్ ఫీల్డ్లో ఉన్నప్పుడు అందరినీ ఎక్కువగా రెగ్యులర్గా అడిగే ప్రశ్నలు కామన్ ప్రశ్న ఏంటి, నెక్స్ట్ 5-10 సంవత్సరాల్లో నిన్ను నువ్వు ఎక్కడ ఉంచుకోబోతున్నావు అని చెప్పి, అంటే ఎక్కడ ఉండబోతున్నావు, నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి నీ లైఫ్ మీద అని చెప్పి అడుగుతూ ఉంటే ఎవరు ఆన్సర్లు చెబుతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అదే ప్రశ్న అడిగితే టన్నుల టన్నుల ద్వేషం, విషం మహావృక్షాల ఎదగబోతుంది అని కనిపిస్తూ ఉంది నెక్స్ట్ 5-10 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్. నాకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే ప్రజాస్వామ్యంలో మిగిలిన వ్యవస్థలు ఏం పనిచేయట్లేదా? కేవలం రాజకీయ వ్యవస్థ తప్ప ఇక ఏ వ్యవస్థకి ప్రాణం లేదా? ఏ వ్యవస్థకి ప్రాణం లేదా? ఇంత అద్దుమానమా పని చేసేది? మొత్తం మీదైతే ఒకటైతే ఫ్యాక్ట్ అండి, మీరు చూస్తూ ఉండండి, మన కళ్ళ ముందే అన్నీ కొలాప్స్ కాబోతూ ఉన్నాయి. మన కళ్ళ ముందే అన్నీ కొలాప్స్ కాబోతూ ఉన్నాయి. అలా కొలాప్స్ అవ్వడానికి ఈరోజు మౌనంగా ఉన్న వాళ్ళు కావచ్చు, కొన్ని నిర్ణయాలు, కొందరు వ్యవహార శైలి మీద మౌనంగా ఉన్న వాళ్ళు కావచ్చు, మద్దతు ఇస్తున్న వాళ్ళు కావచ్చు. అఫ్కోర్స్ వాళ్ళు ఎవరు అంగీకరించే పరిస్థితులు ఇప్పుడు ఉండరు, బట్ ప్రత్యక్షంగా పరోక్షంగా ఇటువంటి వాళ్ళందరూ కూడా కారణమే. అరే ఒక్క వ్యవస్థ పని చేయట్లేదు తెలుసా, పనిచేస్తున్న ఫీల్గానే కలగట్లేదు. వాళ్ళ జనానికి మనం ఆ ఫీల్ కలిగించాలని కూడా వాళ్ళకు లేదు, ఎందుకంటే జనం కూడా ద్వేషంతో విడిపోయారు. మొత్తం వీళ్ళకి వీళ్ళ మీద ద్వేషం, వాళ్ళకి వీళ్ళ మీద ద్వేషం, మొత్తం ద్వేషంతో విడిపోయినాడు. మందేముందిలే, మనకి ఏడ మంచిగా అనుకుంటే, మనకి ఏడ ఫేవర్ ఉంటే ఆ ఫేవర్గా మనం ముందుకు వెళ్ళిపోదామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు. బా ఏం అద్దుమానమయ్యా నిజంగా.